నీకు అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలనిపించలేదా?
అమిత్తో వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని అడగలేదు. ఇప్పుడు ఆ హక్కు నాకు లేదు. వాళ్ళకి నేను కావాలా అనేది వాళ్ళే డిసైడ్ చేయాలి. Hopefully some day I miss them. Amaira, hello hello Amaira, hello.
Mio మొబైలా? ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా ఉండదు, నా ఫోన్ ఇస్తాను.
షో ఆ బేబీ నేనే.
ఎవరి నంబర్ ఇది?
ఇది నా రూమ్మేట్ నంబర్. ఇది కూడా సేవ్ చేసుకో. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయి.
రూమ్మేటా?
చెప్పాను కదా సాంబశివరావు అని ఒకరితో టెంపరీగా రూమ్ షేర్ చేస్తున్నానని.
Oh, that hot older man. చెప్పు చెప్పు.
హా హా, yeah, that hot old man.
ఓ, నీ పక్కనే ఉన్నాడా? చెప్పు, సిగ్గుపడతావేంటక్క? ఆయనకు ఒకసారి ఫోన్ ఇవ్వు.
హా, ఓకే సరే, తర్వాత మాట్లాడతాను.
అరే అక్క, నేను మాట్లాడుతున్నాను.
I love you, తర్వాత మాట్లాడతాను.
ఓ అక్క.
Bye.
Hot old man.
So sorry. ఇది పెట్టుకో, నేను ఇప్పుడే టిష్యూస్ తీసుకొచ్చి క్లీన్ చేసేస్తా.
Chill మనీనా, very very hot older men ఇవన్నీ పట్టించుకోరు. నేను ఎంత హాటో నీకు తెలుసు, కానీ ఎంత కూల్లో నీకు తెలియదు కదా.
Oh shit. Pasta.
Nice biceps. ఆ మాత్రం ఉండాలిగా. నీకు బరువున్న అమ్మాయిలేగా ఇష్టం. చేయి చేయి చేయి, ఎందుకు ఆపావు? చేయి, ప్రాపర్గా చేయి. 1, come on, 100. Okay Sambu, సరే చెప్పు, నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ప్రణాళిక మొత్తం సిద్ధం చేసి పెట్టాను. రిమోట్ ఇవ్వు. మొదటి గురి నా చెల్లి శ్వేత.
నాకేం తెలుసు?
ఎంత ఇంపార్టెంట్ పేపర్స్ తెలుసా మీకు?
ఈ ఇంట్లో డైపర్ల గురించి తప్ప పేపర్ల గురించి నాకేం తెలుస్తుంది?
ఒక్క పని సరిగ్గా చేయరు.
అరే నువ్వు ఎక్కడ పడితే అక్కడ పెడితే ఎలా?
ఎక్కడ పెట్టారు?
మీరు అసలు ఏ పని చేయరా? ఎప్పుడు ఇంట్లోనే ఉంటారా?
ఏం చేస్తాం, మమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఇండియా వచ్చినప్పుడు ఫారెన్ వెళ్తున్నాం అనుకుని పొంగిపోయాం. ఇక్కడికి వచ్చాకే తెలిసింది పిల్లల్ని కండం తప్ప నాకు ఇక్కడ వేరే పనేం లేదని.
ఎలాగో ఇంట్లో ప్యాంట్ వేసుకునేది ఈమెనే కదా. ఇలాంటి అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటే అంతే. లైఫ్ ని నరకం చేసుకునే ముందు కొంచెం ఆలోచించాలి.
మన రెండో గురి సంగీత.
బాగుంది నాన్న.
అమ్మా ఏంటమ్మా, నాకు ఈ హెయిర్ స్టైల్ అస్సలు నచ్చలేదమ్మా.
లేదు నాన్న, స్కూల్కి వెళ్ళేటప్పుడు జడ వేసుకో. ఏ అవంతిక, బాగుంది కదా?
ఛీ, ఏంటి హెయిర్ స్టైల్?
చూడక్క, నాకేమో ఈ హెయిర్ స్టైల్ అస్సలు నచ్చలేదు, కానీ అమ్మేమో ఒప్పుకోవడం లేదు.
కాదు తల్లి,
మీ అమ్మకేం తెలుసు? మీ అమ్మ మాట విన్నావనుకో, ఇదిగో ఇలా ఉంటావు. పర్లేదా?
వద్దు.
సో ఇంకా నా మాటే వినాలి.
సరే అక్క.
అర్థమైందా? కట్ చేసేద్దామా?
అవునా? అవంతిక మిమ్మల్ని అంత మాట అందా? మన గురించి ఏమనుకుంటుంది తను? అసలు తిప్పులాడికి ఎంత పొగరు? దానికి ఫోన్ చేసి ఎంత దారుణంగా బ్రేకప్ చేస్తానో చూడు.
నోర్ముయిరా, అధిక ప్రసంగం చేయకు.
నేనా అది చేసేది?
తను బాధలో ఉందిరా.
తను బాధలో లేదు సంగీత, నేను బాధలో ఉన్నాను. మన కుటుంబాన్ని ఇలా అవమానిస్తే నేను చూస్తూ ఊరుకుంటాను? నా వల్ల కాదు.
నీ బొందరా రే.
ఆ అమ్మాయి వచ్చింది నీకోసం కాదు శామ్, అమ్మ కోసం. ఎంత మంచి మనసురా. ఇంకెవరన్నా అయ్యుంటే నిన్ను చంపేసుండేవారు. ఎవరూ క్షమించరు.
అరే నాన్న, నీకు షట్టర్లు మూసి దుకాణం సర్దేసే వయసు వచ్చింది. మరింత అందంగా పుట్టి ఏం ప్రయోజనం ఉండదు నాన్న, చెప్పేది విను.
స్వర్ణ, నెక్స్ట్ నీకు ఉందిలే.
మొదటి ముక్క అవంతికాకే.
Happy birthday.
మరి నాకు కేక్, నాకు కూడా కావాలి కేక్ మ్యామ్.
ఇన్ని క్యాండిల్స్ మీకు 90 ఏళ్ళు వచ్చాయా ఏంటి?
నాకు 90 ఏళ్ళంటే మరి నీకెన్నేళ్లే? ఉంటాయి ఉంటాయి.
ఆంటీ, వీళ్ళందరికీ ఏజ్ అయిపోతుంటే మీకు ఇంకా బాగా అయి ఉంటుందిగా. మొన్నే కోమాలో కూడా వెళ్ళొచ్చారు. మీరింకా విల్ రాసుకున్నారా లేదా? ఇంకా ఎన్ని రోజులు ఉంటారో ఏమో.
అవంతిక, అమ్మతో అలానా మాట్లాడేది?
రే ఊరుకోరా, తను నిజమేగా చెప్పింది. మీకేం కాదని చెప్పడానికి చాలా మంది ఉన్నారు. మనసులో నిజాయితీ ఉంటేనే నిజం చెప్పడానికి ధైర్యం వస్తుంది. వీలునామా రాయిస్తాన్రా, కానీ ఇల్లైతే నీకే.
ఏంటో అర్థం కావట్లేదు. నువ్వు ఎన్ని సిక్స్లు కొడుతున్నా వాళ్ళు నవ్వుతూ ఫుల్ టాసులు వేస్తూనే ఉన్నారు.
ఆగు శామ్, ఇప్పటిదాకా you certificate ప్రయత్నం చేశాను, ఇప్పుడు ఏ సర్టిఫికెట్ చూపిస్తా.
అంటే
వద్దు సార్, శుభకార్యం జరుగుతుంది, నో ఎక్స్ప్లోజన్స్.
వద్దంటేనే పేల్చాలనిపిస్తుంది.
Bloody psychopath family.
You look really sexy today, Swarna.
అవునా? ఎక్కడ్రా ఈ వయసులో సెక్సీ ఏంటి? ఏదో మా ఆయన పుట్టినరోజుకి కొనిచ్చాడు కదా అని వేసుకున్నాను. నేనేమో బాగోదనుకున్నాను, నువ్వేమో బాగుందంటున్నావు.
బాగుందేంటి, చాలా హాట్గా ఉంది.
పర్ఫ్యూమ్ వాడేవా ఇచ్చింది?
వాడాను బా, చాలా బాగుంది.
అది ఆడవాళ్ళ పర్ఫ్యూమ్, నీకు కాదు.
నాకు చెప్పొద్దా?